రైతు సోదరులకు, మహిళలకు, ఈ కార్యక్రమాన్ని ఇక్కడ దాకా సజావుగా తీసుకొచ్చిన అధికారులకు, ఈఈ గారికి, ఏఈ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదములు. రైతు ప్రభుత్వం అని కబుర్లు చెప్పడమే కాకుండా ఏ పని మొదలు పెట్టినా ముందు పని రైతన్నల గురించి మొదలు పెట్టిన పార్టీ గతంలో కానీ ఇప్పుడు కానీ తెలుగుదేశం పార్టీ. మీ అందరూ చెప్పిన చరిత్రే. శివాజీ గారు మొదటిసారి, రెండోసారి నాన్నగారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రైతన్నలు బాగుంటే ఆ ప్రాంతం సుభిక్షంగా ఉంటుంది, మనకి అన్నం పెట్టే రైతు బాగుంటే మనకి క్షేమం అని ముందు ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ మీద దృష్టి పెట్టి ఆనాడు తీసుకొచ్చిన ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ఇవి. ఈ రోజుకి ఎంతో కొంత ప్రజలకి మంచి చేస్తున్నాయి. అయితే ఇందాక మా మండల అధ్యక్షులు వారు బాధపడ్డారు, అమ్మ పేటిఎం బ్యాచ్ అరుస్తుంది అని. మళ్ళీ మళ్ళీ మీ అందరికి ఒకటే చెప్తున్నాను, వీధిలో ఉండే జంతువుల పని అరవడమే. గతంలోని అధికారంలో ఉన్న పని లేకుండా అరిచారు, ఈ రోజు అధికారం పోయినా పని లేకుండానే అరుస్తున్నారు. ఒక్క మాట అడిగితే వాళ్ళ దగ్గర సమాధానం ఉండదు. మంత్రి మంత్రి అని చెప్పుకున్న నాయకుడు ప్రస్తుత మాజీ మంత్రి గత 5 సంవత్సరాల్లోని ఏ ఇరిగేషన్ ప్రాజెక్ట్ మీద రూపాయి పెట్టాడు అడిగితే ప్రతి ఒక్క జంతువు నోరు మూసుకుంటారు. వాళ్ళ గురించి పట్టించుకోకండి. అలాగే మీ అభిమానం కాదనలేక సన్మానం స్వీకరించాను, కానీ పెద్దలందరికీ, రైతులకి, ఇక్కడ ఉన్న అందరికీ ఒకటే మనవి. నాకు 40,000 మెజార్టీ ఇచ్చి మీరు ఇచ్చిందే నాకు చాలా పెద్ద సన్మానం. గౌతు కుటుంబం మీద ఒక నమ్మకంతో ఈ గత 5 సంవత్సరాలు నాశనమైన అటు రాష్ట్రం కానీ ఇటు పలాస కానీ మళ్ళీ తెలుగుదేశం వస్తేనే బాగుపడుతుందని ఒక ధైర్యంతో గెలిపించారు. మీరు అన్నట్టు మీరు ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ మీదే మొదటి దృష్టి. 5 సంవత్సరాలుగా చుక్క నీరు తీసుకురాయాలని మాజీ మంత్రి అప్పలరాజు గారికి చెంప పగిలేటట్టు మంత్రిగా చేయలేనిది ఒక ఎమ్మెల్యేగా జిల్లా మంత్రి అచ్చెన్నాయుడు గారి సహకారంతో, అధికారుల సహకారంతో వంశధార నీళ్లు 5 సంవత్సరాల తర్వాత వచ్చాయంటే ఒకటే అర్థం చేసుకోవాలి. పని చేయించే ప్రభుత్వం ఉంటే, పని చేయించే ప్రభుత్వం ఉంటే అధికారులు కూడా పని చేస్తారు. ఇదే అధికారులకి గతంలో పని చేసే స్వాతంత్రం కూడా ఇవ్వలేకుండా ఉంది. ఇదే అధికారులకి గతంలో పని చేయమని చెప్పలేదు కాబట్టి వాళ్ళు చేయలేకపోయారు. మరి అదే అధికారులు ఈ రోజు ప్రభుత్వం మారగానే ఎలా పని చేస్తున్నారో ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. మరి కళింగ ధర, డబార్ సింగ్, దామోదర్ సాగర్ ప్రాజెక్టులు మందస మండలానికి ప్రాణనాడి అని తెలుసు. ఈ రోజు కొంచెం గొప్ప వచ్చిన పనిచేస్తున్న ప్రాజెక్టులు మరికొన్ని 20-15 సంవత్సరాలు పనిచేయాలంటే ఈసారి ఖచ్చితంగా మైనర్ ఇరిగేషన్ కింద వాటి తాలూకా శాంక్షన్ తీసుకొని పెట్టి పనిచేసే అధికారుల సహకారంతో, వారి సహకారంతో ఇప్పుడు మీరు చెప్పిన 3 ప్రాజెక్టులు అక్కడ సమస్యలు ఏంటి, మనకు కావాల్సిన రిపేర్లు చేపట్టడానికి మనకు కావాల్సిన నిధులు ఎస్టిమేషన్ అంతా వారి సహకారంతో తీసుకొని మొన్నే నేను కానీ మన అశోక్ గారు కానీ నిమ్మల రామానాయుడు గారు ఇరిగేషన్ మంత్రి గారిని కలవడం జరిగింది. అమ్మ, పెద్ద పెద్ద ప్రాజెక్టులు కాకపోయినా ఇప్పుడే మొదల్లో ఉన్నాం కాబట్టి చిన్న ప్రాజెక్ట్స్ మీరు తీసుకురాగలిగితే ఖచ్చితంగా మైనర్ ఇరిగేషన్ వి పూర్తి చేద్దామని మాట ఇచ్చారు. వచ్చే సంవత్సరం కల్లా మనందరం సహకరించి వారు సహకరిస్తే ఖచ్చితంగా ఈ రిపేర్లు కూడా పూర్తవుతాయనే నమ్మకంతో ఉన్నాను. మరి ఈ రోజు.